Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక మంచి దూదు లాంటి మెత్తటి స్పాంజ్ దోశని మీకు చూపిస్తాను. ఇది గంజి దోశ అనమాట. గంజట్టు అంటాం కదా, అదనమాట. చాలా ఫ్లఫీగా ఉంటాయన్నమాట. చాలా చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. అలాంటి గంజట్లని మీకు ఈరోజు షేర్ చేస్తాను. మన సబ్స్క్రైబర్లు ఒకరు అడిగారనమాట, గంజట్లు చెయ్యండి అని. అయితే ఇవి అడిగారని కాదండి, ఒకసారి చేసి చూడండి. చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. టేస్ట్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా చాలా స్మూత్గా ఉంటాయి. చూస్తుంటేనే తెలుస్తుంది కదా. ఇలాంటి దోశల్ని అస్సలు మిస్ కాకూడదనమాట. అలాగా ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కరు చేసుకోవాల్సిందే, అంత బాగున్నాయండి. నిజమండి, ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ గింజట్లు ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఈ గింజట్లు చేయడానికి ఒక గిన్నె తీసుకొని అందులో మన ఇంట్లో ఉండే ఏ కప్పు అయినా పర్వాలేదు, ఒక కప్పు మినపగుళ్ళు వేసుకోండి. వేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసేసి నీళ్ళు వేసి నీట్గా 1-2 సార్లు కడిగేయండి. కడిగేసి ఆ నీళ్ళన్నీ వంపేసి మరలా నిండుగా నీళ్లు పోసుకోండి. నీళ్లు పోసుకొని ఇవి కూడాను కనీసం 5 గంటలు నానాలన్నమాట. మరలా ఇంకొక గిన్నె తీసుకొని మనం ఏ కప్పుతో అయితే మినపగుళ్ళు నానబెట్టుకున్నామో అదే కప్పుతో 4 కప్పులు రేషన్ బియ్యం వేయండి. రేషన్ బియ్యం బదులు బయట దొరికే దోశల బియ్యం అయినా వేయండి, కానీ మనం తినే రైస్ అస్సలు వేయకూడదనమాట. వేసేసి 1-2 సార్లు నీట్గా కడిగేసి ఇందులో కూడాను నీళ్ళు వేసుకోండి. నీళ్ళు వేసుకొని ఈ బియ్యము అలాగే మినప్పప్పు రెండు కూడాను కనీసం 5 గంటల పాటు నానాలన్నమాట. 5 గంటల తర్వాత బియ్యము అలాగే మినప్పప్పు కూడాను చక్కగా నానిపోతాయి. చూస్తున్నారా బియ్యం ఎంత బాగా నానాయో, అలాగే మినప్పప్పు కూడాను బాగా నానిపోతాయి. ఈ రెండు ఇలా నానాలన్నమాట. ఇలా నానిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోనికి ముందుగా బియ్యం వేసుకోండి. నానబెట్టుకున్న బియ్యం మొత్తం వేసేయండి. వేసేసి కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ వీలైనంత మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. రుబ్బుకొని ఒక గిన్నెలోకి వేసేయండి. చూస్తున్నారా వీడియోలో చూపించినట్లు కన్సిస్టెన్సీ కూడాను ఇలాగే ఉండాలి, అలాగే ఇంత మెత్తగా ఉండాలన్నమాట. వేసుకొని ఇంకా మరొక చిన్న గిన్నె తీసుకొని రుబ్బుకున్న పిండిలో నుంచి ఒక గరిటతో గరిటె పిండిని ఆ గిన్నెలో వేసేయండి. వేసేసి మిక్సీ జార్లో ఒక గ్లాసు టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో నీళ్లు మొత్తం తొరిపేసి మనం తీసుకున్న పిండిలోనికి వేసేయండి. వేసేసి మొత్తం అంతా కలిపేయండి. ఉండలు లేకుండా, అంటే గడ్డల్లాగా లేకుండా మొత్తం కలిపేయండి. ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టుకొని అందులో 2 గ్లాసులు వాటర్ వేసుకోండి. అంటే సుమారు హాఫ్ లీటర్ కంటే కొంచెం తక్కువ అనమాట. వాటర్ వేసుకొని రోలింగ్ బాయిలింగ్ అవ్వాలన్నమాట. అలాగా మరుగుతున్నప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని వేసేసి మొత్తం ఉండలు కట్టకుండా కంటిన్యూస్గా కలుపుతూ దగ్గరగా చేసుకోవాలన్నమాట. అలాగా ఒక 2-3 నిమిషాలకి దగ్గరగా ఉడికిపోద్ది. చూస్తున్నారా, ఇలా ఉడికిపోద్ది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆపేయండి. ఆపేసి ఇది కంప్లీట్గా చల్లగా అయిపోవాలన్నమాట. బాగా చల్లగా అయిపోవాలి. ఆ పిండి చల్లగా అయిన తర్వాత ఇందాక పిండి రుబ్బుకున్న మిక్సీ జార్లోనే మినపగుళ్ళను వేసేయండి. వాటర్ అంతా వంపేసి వేయండి, వాటర్తో వేయకండి, అలాగైతే లూజ్ అయిపోద్ది పిండి అనమాట. ఇప్పుడు చల్లగా అయిపోయినా ఉడకబెట్టుకున్న పిండిని తెచ్చేసి వేసేయండి. మిక్సీ జార్లో మొత్తం వేసేయండి. గెంజట్లకి ఇదేనండి సీక్రెట్ అనమాట.
దీనివల్లే మంచి ప్లఫీనెస్ వస్తుంది అనమాట. దోశలు కూడాను మంచి టేస్ట్గా ఉంటాయి. ఇలా పిండిని వేసిన తర్వాత నీళ్ళు ఏమి వేయకుండానే వీలైనంత మెత్తగా రుబ్బుకోండి. నీళ్ళు అస్సలు వేయొద్దు. ఇలాగా నేను వీడియోలో చూపించినట్లు ఇంత మెత్తగా రుబ్బుకోండి. రుబ్బుకొని ముందు రుబ్బుకున్న బియ్యం పిండిలో వేసేయండి. వేసేసిన తర్వాత మిక్సీ జార్లో కూడా అస్సలు నీళ్లు వేయకుండానే మన చేత్తోనే మిక్సీ జారుకున్న పిండినంతా తీసేసి అందులో వేసేయండి. కానీ అస్సలు నీళ్ళు వేయకండి. నీళ్ళు వేయకుండానే వేసేసిన తర్వాత చేత్తోనే ఇలాగా కలుపుకోండి. క్రిందనున్న పిండి అంతా కూడాను పైన ఉన్న పిండికి కలిసేలాగా మొత్తం నీట్గా కలిపేసుకోండి. చూస్తున్నారా, ఇలా చేత్తో కలపడం వల్ల కూడాను ఫ్లఫీనెస్ బాగా వస్తుంది అనమాట. అంటే ఫెర్మెంటేషన్ బాగా జరుగుద్ది. పిండి కన్సిస్టెన్సీ చూస్తున్నారా, ఇలా ఉండాలన్నమాట. ఒకవేళ పిండి టైట్గా ఉందంటే కొంచెం నీళ్ళు వేసి కలపండి. ఒకవేళ లూజ్ అయిందంటే కొంచెం బియ్య పిండిని కలిపేయండి. కలిపేసి మొత్తం అంతా కలిపేసిన తర్వాత మూత పెట్టేయండి. మూత పెట్టేసి ఓవర్ నైట్ అలాగే ఉంచేయండి. 8 గంటలు ఉంచాలన్నమాట. ఉంచిన తర్వాత నేను మార్నింగ్ చూపిస్తున్నాను, చూస్తున్నారా ఎంత బాగా పులిసిందో. అలా అని ఈ గింజట్ల పిండి పైకి వరకు వస్తుంది కానీ పులుపు రాదండి. లైట్గా మనకు తెలిసి తెలియని పులుపే వస్తుంది. 8 అవర్స్ ఉంచినే బాగా పులిసిపోవడం ఇలాంటిది ఏమీ ఉండదన్నమాట. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అయితే ఇలా పులిసిన పిండిని ఎలా పడితే అలా కలిపేయకుండా ఒకే డైరెక్షన్లోనే కలపండి. చూస్తున్నారా, పిండి మార్నింగ్ కల్లా కొంచెం లూజ్ అయిందనమాట. ఇలాగా పులిసిన తర్వాత కాస్త లూజ్ అవుద్ది. నెక్స్ట్ ఏమో ఇందులోనికి రుచికి సరిపడా ఉప్పు వేసేయండి. ఉప్పు వేసేసి మొత్తం అంతా కలిపేయండి. పిండి అయితే మనకి రెడీ అయిపోయిందండి. గెంజట్లకి పిండి ఇలా కలుపుకుంటే చాలన్నమాట. పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ పై దోశ పెనాన పెట్టుకొని కొంచెం ఆయిల్ని వేసేసి టిష్యూతో క్లీన్ చేసేయండి. టిష్యూతో క్లీన్ చేసేసిన తర్వాత గరిటతో గరిటె పిండిని వేసేసి లైట్గా స్ప్రెడ్ చేయండి. ఎక్కువగా స్ప్రెడ్ చేయకూడదు, లైట్గా స్ప్రెడ్ చేయండి. అలా అని మనకి పేపర్ దోశలాగా కూడాను వస్తాయండి ఈ పిండితో. అయితే నేను ప్లఫీగా దూది లాంటి దోశలను వేస్తున్నాను అనమాట గెంజట్లు. ఇలాగా రెండో వైపు కూడాను బాగా కాలిన తర్వాత తీసేయడమే. నెక్స్ట్ రెండో దోశ వేసేటప్పుడు కూడాను మరలా ఎంత కావాలో అంత పిండిని వేసేసి లైట్గా స్ప్రెడ్ చేయండి. అయితే ఈ గింజట్లకి ఆయిల్ వేయాల్సిన పని లేదనమాట. ఒకవేళ మీకు కావాలంటే పిండి అంతా తర ఆరిపోయిన తర్వాత వేసుకోండి. వేయకపోయినా దోశలు బాగా వస్తాయన్నమాట. చూసారా, ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు తీసేసి సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటాయి. చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది కదా ఎంత మెత్తగా ఉన్నాయో. అవునండి, మెత్తగా దూదులాగా ఉంటాయన్నమాట పట్టుకుంటుంటే. అలాగే తింటుంటే కూడాను అలాగే ఉంటాయి, అంత మెత్తగా ఉంటాయి. చాలా చాలా బాగుంటాయండి టేస్ట్ కూడాను. చూస్తున్నారా ఎంత దూదులాగా ఉన్నాయో. ఇలాంటి దోశల్ని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయనేది కామెంట్లో కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.